B nine news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన మారణ హోమాన్ని ఖండిస్తూ భద్రాద్రి కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్లో మృతి చెందిన వారి చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి పుష్పగుచ్చాలతో నివాళులర్పించారు. ఒకరోజు నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో మన భారతదేశ హిందూ మత కులస్తులను అడిగి కాల్చి చంపిన ముష్కర్లను వెంటనే ఉరితీయాలని, అమాయక ప్రజలను బలిగొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టెర్రరిస్టులు నశించాలి అంటూ దీక్ష శిబిరంలోని ప్రతి ఒక్కరు కూడా ఎలుగెత్తి చాటారు. ఈ యొక్క కార్యక్రమంలోని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అల్లం మురళి, శ్రీనివాస్ రెడ్డి, మాజీ municipal councillor Naga Sitaramulu, P C C member Cheekati Karthik, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు దేవి ప్రసన్న మరియు తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యక్రమంలో అందరూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా మరి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేస్తూ నివాళులర్పించే కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఏంటన్నా ఓకేనా? దయచేసి అందరూ నాయకులు ఒకరి తర్వాత ఒకరు పూలు జల్లి అసూలు బాసిన మన భారతీయ సోదరులకు అందరూ ఒకేసారి నివాళులర్పిద్దాం. పూలు జల్లి పుష్పగుచ్చాలు అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ పుష్పగుచ్చాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఘనంగా అందరూ నివాళులు అర్పించవలసిందిగా, పూలు జల్లి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. పెద్దలందరూ, నాయకులందరూ పూలు తీసుకొని నివాళులు అర్పించవలసిందిగా అందరూ ఒకేసారి నాయకత్వం అందరూ కూడా ఒకేసారి నివాళులు అర్పించే కార్యక్రమం. పహల్గాంలో మృతి చెందిన అమర వీరులకు, పహల్గాంలో ముష్కర్ల చేతిలో అసూలు బాసిన అమర వీరులకు.
విఫలమై భారతదేశం మీద ఈ కుట్రలు చేయడమే పాకిస్తాన్ యొక్క ఎజెండాగా మారిపోయింది పాకిస్తాన్ వాళ్ళకి. పాకిస్తాన్ ప్రభుత్వం కానీ, పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ కాసిం మునీర్ కానీ, వాళ్ళ యొక్క షబాబ్ షరీఫ్ కానీ, వాళ్ళ ప్రధానమంత్రి కానీ, వాళ్ళకి రెండో పని లేకుండా కేవలం భారతదేశం మీద ఈ రకమైనటువంటి భారతదేశాన్ని ముఖ్య ముఖాముఖి ఎదుర్కొని యుద్ధంలో ఈ డెబ్బై ఐదేళ్లలో ఏ రోజు పాకిస్తాన్ గెలుపొందలేదు. భారతదేశాన్ని ఎదురు ఎదుర్కొనలేక మన ఆర్మీ యొక్క శక్తియుక్తులు కానీ, మన పోలీస్ శాఖ కానీ, మిగతా సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ వాళ్ళు ఎంతో ప్రాణాలకు తెగించి దేశ సరిహద్దుల్ని కాపాడుతూ అటు పక్క నుంచి చైనాని, ఇటు పక్క నుంచి పాకిస్తాన్ని, అటు అటు పక్క నుంచి బర్మాని, సారీ బంగ్లాదేశ్ని, ఇన్ని రకాలుగా అటు నేవీ కావచ్చు, మన ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మన బోర్డర్ ఫోర్స్ కావచ్చు, వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి భారతదేశాన్ని కాపాడుతూ ఉన్నారు. కానీ పాకిస్తాన్ అనేటువంటి దేశము అత్యంత నీచంగా, అత్యంత హేయంగా ప్రపంచాన్ని ప్రపంచానికి టెర్రరిస్టుల్ని ఉత్పత్తి చేసేటువంటి ఒక ఉత్పత్తి దేశంగా, అక్కడ పత్తి పండదు, వరి పండదు, గోధుమలు పండవు, ఏమి పండవు. ఉగ్రవాదులు మాత్రమే ఉత్పత్తి చేస్తుంది పాకిస్తాన్. ఉగ్రవాదులు మాత్రమే పాకిస్తాన్ ఉత్పత్తి చేస్తుంది. భారతదేశము రెండు వేల రెండు వేల ఎనిమిది బొంబాయి పేలుళ్ళు కానీ అంతకుముందు జరిగిన సంఘటన.
పాడు చేసే విధంగా ముష్కరుల యొక్క పాకిస్తాన్ ముష్కరుల యొక్క దాడిని ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఖండించాలి. కేంద్ర ప్రభుత్వం ఆర్మీ సంఖ్యను పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. హింస జరిగినటువంటి గంటన్నర తర్వాతనే అందరూ స్పందించారు అంటే ఆర్మీ అక్కడ ఎంత భద్రతా వలయం ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి కూడా నిదర్శనం అనే చెప్పాలి. కాబట్టి ప్రతి పౌరుడు స్పందించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఏ మతమైనా ఏ సిద్ధాంతమైనా హింసను ప్రేరేపించదు. మరి ఇక్కడ ప్రాణాలు తీస్తూ ఒక మతాన్ని టార్గెట్ చేసి ఆ మతము ఉన్న వాళ్ళను వదిలేసి మిగిలిన వాళ్ళను చంపేసేటువంటి పైశాచికత్వాన్ని నిరోధించాలి అంటే పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద ఉక్కుపాదం మోపాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తుంది.